Welcome to studiontelugu. NEET పరీక్షల్లో జరిగిన అవినీతిపై కేంద్రం దర్యాప్తు చేపట్టాలని, అలాగే కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే తన పదవికి రాజీనామా చేయాలని దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ పిలుపులో భాగంగా నేడు విద్యా సంస్థలు పిలుపునిచ్చారు. ఎస్ఎఫ్ఐ పిలుపులో భాగంగా వివిధ సంఘాలు బంద్కి మద్దతునిచ్చాయి. ఈ నేపథ్యంలో కాకినాడ ఆర్ఎంసీ వద్ద ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. మళ్లీ తాజాగా నీట్ ఎంట్రన్స్ పరీక్షలు నిర్వహించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కాకినాడ జిల్లా ప్రతినిధి నందిని అందిస్తారు.
దేశవ్యాప్తంగా ఈ రోజు ఎస్ఎఫ్ఐ అయితే అన్ని విద్యా సంస్థలకు బంద్ ను పిలుపునిచ్చింది. అసలు బంద్ గల కారణాలు ఏంటి? ఈ రోజు కాకినాడ ఆర్ఎంసీ కాలేజ్ బయట అయితే ఎస్ఎఫ్ఐ నాయకుల ఆధ్వర్యంలో, వివిధ విద్యా సంఘాల ఆధ్వర్యంలో కూడా ఈ రోజు అయితే ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతము ఎస్ఎఫ్ఐ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు ముఖ్యంగా ప్రధానంగా దేశవ్యాప్తంగా బంద్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి?
దేశవ్యాప్తంగా నిర్వహించామంటే నీటి పరీక్ష ఈ రోజు ఏదైతే గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పరీక్ష నీట్ ఎగ్జామ్ కండక్ట్ చేశారో ఈ పరీక్ష పేపర్ లీకేజ్ ను పేపర్ని ఎన్టీఏ అధికారులు, కేంద్రంలో ఉన్న కొంతమంది అధికారులు ముప్పై లక్షల నుంచి యాభై లక్షల రూపాయలకి నీటి పరీక్షా పత్రాలను అమ్మేసుకున్నారు. దీని ద్వారా ఒకే సెంటర్ లో ఎగ్జామ్ రాసిన విద్యార్థులకి ఒకే లైన్ లో కూర్చున్న వాళ్ళకి ఏడుగురికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. దేశవ్యాప్తంగా ఎప్పుడు ఎవరికి రాని విధంగా అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయి. అదే కాకుండా కొంతమందికి ఏడు వందల పద్దెనిమిది ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చాయి. దీని మీద సుప్రీంకోర్టు కూడా ఈ ఎగ్జామినేషన్ లో అక్రమాలు జరిగాయి, పేపర్ లీకేజ్ జరిగిందని వేలాది మంది విద్యార్థులు సుప్రీంకోర్టులో కానీ లేకపోతే ఇతర కోర్టులో కేసులు వేస్తా ఉన్నారు. కానీ దేశంలో విద్యాశాఖ మంత్రి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కనీసం నీటి పరీక్ష లీక్ అయిందని కనీసం పట్టించుకోలేని పరిస్థితి. ఇప్పటికే దేశ అసెంబ్లీ పార్లమెంట్ దేశ పార్లమెంట్ లో ఈ నీటి పరీక్ష మీద చర్చ జరగాలని ఎన్డీఏకి అపోజిషన్ లీడర్లు ఎవరైతే ఉన్నారో ఇండియా బ్లాక్ ఇప్పటికే డిమాండ్ చేస్తా ఉంటే పార్లమెంట్ ని ఆపేశారే గాని నీటి పరీక్ష మీద కానీ వైద్య విద్యల మీద కానీ కనీసం చర్చ జరపలేదు. తక్షణం నీటి పరీక్ష పేపర్ ఏదైతే లీక్ జరిగిందో దాన్ని మళ్ళీ రీకండక్ట్ చేయాలి. నెట్ ఎగ్జామ్ కూడా ఏదైతే ఎన్టీఏ నిర్వహించిన నెట్ ఎగ్జామ్ కూడా ఈ సందర్భంగా పేపర్ లీక్ అయింది. దాంతో పాటు నీట్ పీజీ ఎగ్జామ్ ని ఎప్పుడూ జరిగిన విధంగా పన్నెండు గంటల ముందు పోస్ట్ పోన్ చేశారు. ఇవన్నీ కూడా దేశవ్యాప్తంగా వైద్య విద్యని నాశనం చేయడం కోసం, భవిష్యత్తులో నాసిరకమైన డాక్టర్ని తయారు చేయడం కోసం ఎన్టీఏ డబ్బులకి కక్కుతుబడి ఈ రోజు చూస్తా ఉంది. కాబట్టి ఎన్టీఏ తక్షణం రద్దు చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రిని వెంటనే బర్తరఫ్ చేయాలని, దేశవ్యాప్తంగా మూసేస్తున్నటువంటి గవర్నమెంట్ స్కూల్ కాపాడాలని, యూనివర్సిటీలో విద్యా సంఘ నాయకులపై ఉన్నటువంటి కేసుల్ని, అక్రమ అరెస్టుల్ని ఖండిస్తూ దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, విద్యార్థి జేఏసీ అన్ని సంఘాలు కలుపుకుని ఈరోజు బంద్ చేస్తా ఉన్నాం. కాకినాడ జిల్లాలో బంద్ సంపూర్ణంగా జరిగింది. స్వచ్ఛందంగా బంద్ సహకరించిన ప్రైవేట్ కార్పొరేట్ యాజమాన్యాలకి ఎస్ఎఫ్ఐ విద్యా సంఘాల తరఫున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలని మేము డిమాండ్ చేస్తాం.
సార్ చెప్పండి, ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా బంద్ కు పిలుపునిచ్చారు. ఏ ఏ సంఘాలు మీకు మద్దతుగా నిలిచాయి? ప్రధానంగా మీ డిమాండ్స్ ఏంటి? ఓన్లీ నీట్ కి సంబంధించేనా, ఇంకేమైనా డిమాండ్స్ ఉన్నాయా?
ఎస్ఎఫ్ఐ, పీడిఎస్, ఏఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు, ఇతర విద్యార్థి సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఈ రోజు సమ్మె చేస్తున్నాం. ప్రధానంగా విద్యార్థులందరూ కూడా నీటు నెట్ ఎంట్రన్స్ టెస్ట్ లో ఒక నీటు ఎంట్రన్స్ టెస్ట్ లో ఇరవై నాలుగు మంది ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు దేశవ్యాప్తంగా రాశారు. నెట్ లో తొమ్మిది లక్షల మంది విద్యార్థులు రాశారు. వీళ్ళందరూ కూడా భవిష్యత్తు అంటే వాళ్ళందరూ కూడా కళ్ళగన్నారు, మేము డాక్టర్లు కావాలని కోరుకున్నారు. అయినా కానీ ఎవరైతే మధ్యతరగతి పేద వర్గాల విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున ఆశలన్నీ నిర్వీర్యమైపోయాయి. ఎందువల్లంటే ఈ NEET NET test entrance test లో అవినీతి అక్రమాలు జరిగాయని సుప్రీంకోర్టు చెప్పింది. అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కూడా ఆయన ఒప్పుకున్నాడు, పార్లమెంట్ లో గ్యారంటీగా జరిగింది ఇది, అవినీతి అక్రమాలు జరిగాయని చేశారు. అయినా కానీ ఈ రోజున దేశ ప్రధానమంత్రి నో నోరు కూడా మెడపడం లేదు. ఎందువల్లంటే ఇది ఈ రోజున మోడీ గారు ఏమన్నారంటే అమృత కాలం అంటున్నారు. అమృత కాలం అంటే ఇదేనా? భవిష్యత్తులో విద్యార్థులందరూ కూడా డాక్టర్లు కాబోయే విద్యార్థులందరూ కూడా ఈ రోజు రోడ్డు పడి ఆరుగురు విద్యార్థులు చనిపోయారు. ఎందువల్లంటే ఒకే కేంద్రంలో మరి ఏడు వందల ఇరవై ఏడు వందల ఇరవై అరవై ఏడు మంది వరకు వచ్చాయి. అదే విధంగా ఏదైతే మైనస్ మార్కులు ఉన్నాయో మైనస్ మార్కులు కూడా తీసేయగా ఏడు వందల పదహారు ఏడు వందల పద్దెనిమిది ఎక్కడ కూడా రావా. ఇవన్నీ కూడా దుర్మార్గం. మేము విద్యార్థి సంఘంగా డిమాండ్ చేసేది ఏంటంటే ఈ నీటు నెట్ ఎంట్రన్స్ టెస్ట్ లో అవినీతి అక్రమాలు జరిగాయి, దాని మీద సమగ్ర దర్యాప్తు చేయాలి. ఈ నీటు నెట్ ఎంట్రన్స్ టెస్ట్ రద్దు చేయాలి. అదే విధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి పదవికి రాజీనామా చేయాలి. అదే విధంగా ఈ నీటు నెట్ ఎంట్రన్స్ టెస్ట్ రాసి ఆరుగురు విద్యార్థులు చనిపోయారు, ఒక్కో విద్యార్థికి కోటి రూపాయలు ఇవ్వాలి. అదే విధంగా దేశంలో ప్రభుత్వం పాఠశాలలు రద్దు చేస్తుంది, పాఠశాలలు రద్దు అవ్వకుండా కాపాడాలి. అదే విధంగా విద్యార్థులందరూ కూడా అమ్మ ఆంధ్రప్రదేశ్ లో అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ వసతి దీవెన రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ అన్ని కూడా ఈ డిమాండ్ పరిష్కారం చేయాలని ఈ రోజు దేశవ్యాప్తంగా S F I, S F I, P D S, A S I, all India joint action కమిటీలన్నీ కూడా పాల్గొని ఈ సమ్మెను జయప్రదం చేశాయి. నా పేరు సిద్ధు, పీడిఎస్ రాష్ట్ర సహాయ కార్యదర్శి.
సార్, తదుపరి మీ కార్యాచరణ తదుపరి మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
మరి ఈ రోజు చూస్తా ఉన్నారు మీరు దేశంలో పరిస్థితి ఎట్లా ఉందో. ఈ రోజు అనవసర విషయాల మీద పార్లమెంట్ లో చర్చ జరుగుతుంది, కానీ వేలాది మంది విద్యార్థులు భవిష్యత్తు, మరి వీళ్ళందరూ ఫ్యూచర్ లో మంచి మంచి డాక్టర్లు కావాల్సిన వారు, మరి ఎన్టీఏ ఏదైతే ఉందో అది నిర్వహించేటటువంటి జాతీయ అర్హత పరీక్ష ఏదైతే ఉందో, మరి కనీసం దాని విషయంలో కూడా ఎంత తీవ్రమైన అన్యాయం ఈ దేశ ప్రజలకు కానీ దేశ విద్యార్థులకు కానీ జరిగితే మరి ఈ రోజు ఆ విషయాన్ని పార్లమెంట్ లో ప్రస్తావించకుండా అనేక పనికిరాని విషయాల మీద అనేక చర్చలు పెట్టి కొట్టుకుని చేస్తా ఉన్నారు. మరి అదే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన రాష్ట్రం నుండి అలాగే ఇతర రాష్ట్రాల నుండి ఎంపికైనటువంటి ఎంపీలు కూడా ఈ విషయం మీద పార్లమెంట్ లో గలమెత్తాలా? ఖచ్చితంగా దీని మీద విద్యా వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వాల యొక్క జోక్యం తగ్గించాలా? విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి సంఘాల యొక్క పాత్రను పెంచాలా? ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం ఈ మధ్య కాలంలో, గతంలో విశ్వవిద్యాలయాల నుంచి నాయకులు తయారయ్యేవారు తయారయ్యేవారు ఈ మధ్య కాలంలో విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి సంఘాల ప్రవేశాలను సైతం అడ్డుకుంటా ఉన్నారు, మా భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకుంటా ఉన్నారు. మరి ఇదే కనుక భవిష్యత్తులో కొనసాగితే ఈ రాష్ట్ర విద్యా వ్యవస్థ కానీ దేశ విద్యా వ్యవస్థ కానీ భ్రష్టు పట్టిపోయేటువంటి పరిస్థితి ఉన్న కారణంగా మరి మీరు తక్షణమే స్పందించి ఈ జరిగిన అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ తగిన చర్యలు తీసుకుంటారని, ఈ ఈ వ్యవస్థను జరిగిన అవినీతి ఏదైతే ఉందో దాని అంతటికి సంబంధించిన అధికారులను రద్దు చే తక్షణమే సస్పెండ్ చేసి వాళ్ళ విధులను తొలగిస్తారని మరి ఈ సందర్భంగా
అంటే ఇప్పుడు ఈ నీట్ కి సంబంధించి ఎగ్జామ్స్ మళ్ళీ ఫ్రెష్ గా పెట్టాలని కోరుతున్నారా మీరు?
తప్పకుండా మేడం గారు, ఖచ్చితంగా మేము మళ్ళీ ఈ నీటికి సంబంధించి ఎగ్జామ్స్ నిష్పక్ష పారదర్శక ట్రాన్స్పరెన్సీ ఏదైతే ఉందో నిష్పక్షపాతంగా.